హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసిన తర్వాత మార్కెట్ సరుకులు, మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ అయితే జనవరి 22, 2024, ఈరోజు సోమవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయండి. 1,50,000 దాకా అయితే మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. కొంత సరుకులు ఇంకా దిగుమతి కాలేదు, ఇంకా సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయి. ఈరోజు ఆ వచ్చిన సరుకులకు సంబంధించి మిర్చి రకానికి సంబంధించి క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి ఏ విధంగా ఉంది మూమెంటు, సేల్స్ ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో క్లుప్తంగా వివరంగా అర్థమయ్యేటట్టు రైతులకు చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు నోటిఫికేషన్ రావటానికి ఏమన్నా మార్కెట్ ధరలు అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మార్కెట్ పొజిషన్తో పాటు ధరలు కూడా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు మనం తేజ రకానికి సంబంధించి ముందు తేజ చూద్దాం. తేజ చూసుకుంటే అటు మీడియం 15,000 నుంచి 16,000 దాకా జరిగితే, మీడియం బెస్ట్లు అయితే 16 నుంచి 17, 17, 17,500 జరుగుతుంది. బెస్ట్ విషయానికి వస్తే 18 నుంచి 18,500, 19. డీలక్స్లు అయితే 19 నుంచి 19,500 ఎక్కువగా చూశానండి. 20,000 క్వాలిటీ నాకైతే కనపడలేదు. ఎక్కడైనా సూపర్ క్వాలిటీ ఉంటే జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే సరుకులలో డ్రై ఉన్న క్వాలిటీలు సేల్స్ పరంగా బాగానే ఉందండి. కొంచెం మెతక రకాలు, చల్లదనాలు, పాల రకాలు బాగా వచ్చినాయి. కొంచెం మా మూమెంట్ అనేది కొంచెం తక్కువగా ఉంది, సేల్స్ కూడా తక్కువగా ఉంది. రైతు సోదరులు గమనించండి. తర్వాత రకం 334 సూపర్ 10 మీడియం 16 నుంచి 17,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 17 నుంచి 18, బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్లు అయితే 19 నుంచి 19,500 ఎక్కువ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 20,000. తర్వాత బంగారం బుల్లెట్, ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13,000 కాంచి 14 మీడియం, 14 నుంచి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్ జరిగితే 16 నుంచి 17 డీలక్స్లు. తర్వాత ఈ రెండు అది బంగారం బుల్లెట్ రైతు సోదరులు గమనించండి. తర్వాత రకాల రోమీ 26 అండి. మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి 14, మీడియం బెస్ట్లు అయితే రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా క్వాలిటీల వైజ్ చెప్తాను జరుగుతుంది, గమనించండి. మీరు మెయిన్గా గమనించండి.
మీడియం 13 నుంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 15,500, 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500. తర్వాత షార్క్ అటు మీడియం 14 నుంచి 15, మీడియం బెస్ట్ అయితే 15 నుంచి 16, బెస్ట్ అయితే 16 నుంచి 16,500, డీలక్స్ అయితే 17,000 అండి. తర్వాత ఈ నాందారి సీడ్ రకానికి సంబంధించి 264లు ఇవన్నీ కూడా క్లాసిక్, సంఘం ఈ రకాలు అంటే సీడ్ రకాలకు సంబంధించి 13,000 కానీ జరుగుతున్నాయి. రైతులైతే ఒకటి గమనించండి, కొన్ని మెతక రకాలు చల్లదనాలు 11,000కు కూడా ఇవాళ మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఎందుకంటే బాగా పండ్లు మెతకలు బాగా నీళ్ళు ఎక్కువ పడతాం, చల్లదనాలు ఇవన్నీ కూడా 11,000 కాంచి కూడా ఉన్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైనా రంగు ఉన్నాయి, డ్రై ఉన్నాయి, మీడియం క్వాలిటీలు మనం చెప్పుకునేవి ఈ రకాలన్నీ కూడా అటు 13,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 15,000, సూపర్ అయితే 15,500, 16,000 లోపండి. ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు. ఆర్మూరు అటు మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, మీడియం క్వాలిటీలు అయితే 12 నుంచి 12,500, 13, మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 13,500, బెస్ట్ అయితే 13,500 కాంచి 14, డీలక్స్ అయితే 14,200, సూపర్ అయితే 14,500 అండి. నేను చూసిన మార్కెట్లో ఎక్కువగా 14,200, 14,200, 300 చూశాను. ఎక్కడన్నా ఇంకా 2 రూపాయలు కూడా క్వాలిటీ పరంగా సూపర్గా ఉంటాయి. ఎక్కువగా 14,000, 14,200 మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకాలు 273 కుబేరా మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 12,500 నుంచి 13, బెస్ట్లు అయితే 13,500 నుంచి జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 14 ఎక్కువగా సూపర్ క్వాలిటీ అంటే బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ అన్ని విధాలుగా, డ్రై పరంగా, రంగు పరంగా, క్వాలిటీ పరంగా అని 14,000 పైన, 14,200, 300, 500, 273 కుబేరా. తర్వాత ఇంకా బ్యాడిగి రకాలుగా ముందు 355 బ్యాడిగి అటు మీడియం క్వాలిటీలో వచ్చేసి 355 బ్యాడిగి 13 నుంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్ అయితే 16,500 నుంచి 17,000 టాప్ అండి. 355 బ్యాడిగి నేను చూసిన వరకు అయితే. ఇది యార్డు మొత్తం కూడా రైతు సోదరుడు గమనించాలా, కొంచెం సరుకులు ఎక్కువ వచ్చినప్పుడు వీడియో అనేది మేము మార్కెట్ గ్యాదర్ చేసి క్వాలిటీలు పరిగణనలో తీసుకొని మార్కెట్ ధరలను విచారించినప్పుడు కొంచెం వీడియో లేట్ అవుతుంటుంది. రైతు సోదరులు గమనించండి.
కొంతమంది ఇంకా తర్వాత ఆ 5531 సింజెంటా బ్యాడ్గి అటు మీడియం 12,000 కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 12,500 నుంచి 13, బెస్ట్ అయితే 13 నుంచి 14, 13,500 ఎక్కువగా. డీలక్స్ అయితే 14 అండి. సూపర్ ఫైన్ క్వాలిటీ నెంబర్ 1గా ఉంది. ఇందాక మీకు చెప్పినట్టుగా 200, 300, 500 అనేది క్వాలిటీ పరంగా కొద్దిగా హెచ్చు తగ్గులు అనేవి జరుగుతుంటాయి, గమనించాలా. 14 నుంచి 14,500 ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలా. క్వాలిటీలు ఉన్నాయి, సేల్స్ పరంగా బాగుంది, స్టడీ మార్కెట్ ఒక విధంగా చెప్పాలంటే. నాకు నేను చూసిన మార్కెట్ క్వాలిటీ ఉన్నాయి, సేల్స్ పరంగా బాగుంది. తర్వాత 1081 సువర్ణ బ్యాడ్గి అటు లోయెస్ట్ 13,000, హైయెస్ట్ చూసుకుంటే 16,000 ఎక్కువగా జరుగుతున్నాయి. లోయెస్ట్ అంటే బాగా మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు. సూపర్ క్వాలిటీ బాగుంది అనుకుంటే 16,000 పైన. 2043 అండి. అటు మీడియం 13, 14 కానించి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే 20,000, సూపర్ అయితే 20,500 కానించి 21,000 లోపు. తర్వాత రకాలు ఇంకా సీడ్ రకాలు అండి. Kurnool DD, Devanur deluxe, Devanur deluxe DD 1081 1081. ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియం క్వాలిటీలు 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 13,500 నుంచి 14, బెస్ట్లు అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15,000 కాడి నుంచి 15,500 ఎక్కువగా జరిగినాయండి. నేను చూసిన వరకు అయితే 16 ఇంకా కనపడలేదు, కానీ ఏదైనా ఆ 16,000కు తగ్గ క్వాలిటీ ఉంటే 16,000 మీకు క్వాలిటీ కాబట్టి, క్వాలిటీలు ఉండట్లేదు కాబట్టి నేను చూసిన మార్కెట్ చెప్తున్నాను. ఏదన్నా 200, 300, 500 దాకా అనేది 16 పడ్డా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, సూపర్ క్వాలిటీ అయితే. తర్వాత 341 అటు మీడియం 13,000 కాంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 కాంచి 15, బెస్ట్ అయితే 15 కానించి 16, 16,500, డీలక్స్ అయితే 17, 17,500 లోపు, 17,500 ఎక్కువగా. తర్వాత నెంబర్ 5, నెంబర్ 5 కూడా ఇంచుమించుగా అటు సేమ్ నెంబర్ 5 341 టైప్లోనే జరిగిందండి. అటు 13,000 కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ 17,500, సూపర్ అయితే 18,000. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి. తాళైతే 334 తాలు కానీ సీడు తాలు కానీ 6,000 కాడి నుంచి 8,000, 8,500 బాగా రంగులుంటే డ్రై క్వాలిటీ 9,000. తేజ తాళైతే అటు 8,000 కాడి నుంచి 10,000, 11,000, 12,000 క్వాలిటీని బట్టి ఏదన్నా బాగా రంగులు ఉన్న క్వాలిటీ అయితే పైన. టోటల్గా మార్కెట్ డ్రై రకాలకు కానీ క్వాలిటీ ఉన్న మిర్చికి స్టడీ మార్కెటే. కాకపోతే సరుకులు ఎక్కువ రావటం వల్ల కొంచెం మెతక రకాలు, పాల రకాలు, చల్లదనాలు ఎక్కువ వచ్చినాయి. సేల్స్ విధంగా తక్కువ ఉంది, తక్కువ అడుగుతున్నారు. కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదు, కొంత సరుకులు ఏసీలు కూడా వెళ్తున్నాయి. తర్వాత కొన్ని రకాలు మీకు అవగాహన కోసం అసలు హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి క్వాలిటీల్లో అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.